ఏంటంటే నిమ్మలో గజ్జి తెగుళ్ళు ఎక్కువ ఉంటాయి సార్. అంతేకాకుండా ఏంటంటే ఈ మబ్బుల వాతావరణం ఉన్నప్పుడు తౌడు నల్లి కూడా ఎక్కువ ఉంటుంది. అయితే ఈ రెండిటి కారణం ద్వారానే మీ ఈ ఆకు అనేది ఎక్కువ రాలుతుంది. ఓకే సార్, మరి ఇంకేంటి, మరి గజ్జాకే రాలుతుంది కదా, దాంతోపాటు నల్లాకేంటి సార్ అంటే ఎప్పుడైతే ఆ గజ్జాకు మీద నల్లి తిరుగుద్దో దాంతోపాటు ఆ ఆకు మొత్తం రాలుతుంటుంది. దానికోసమని ఏరిస్ కంపెనీలో ఉన్న చలాకాప్ అని ఉంటుంది సార్, అది the best chelated copper అన్నట్టు. అది కాక స్ప్రే చేసుకుంటే మనకేమైందంటే ఇప్పుడున్న కాయ ఉంది కదా సార్, ఇప్పుడున్న కాయ మనకు సైజ్ అయింది, ప్లస్ దాంతోపాటు దీని మీద ఉన్న గజ్జి కంట్రోల్ అయింది. అదే సమయంలో ఏంటంటే మనకి చిన్న పిందె రాలదు, పూత కూడా రాలదు. అంటే ఒక చెలేటెడ్ కాపర్ స్ప్రే చేయడం ద్వారా కాయ సైజు స్ప్రే చేస్తున్నట్టు, అదేవిధంగా గజ్జి మందు స్ప్రే చేస్తున్నట్టు, అదే సేమ్ టైంలో పూత కూడా రాలకుంటుంటుంది. ఈ చెలాకాప్లో మనకు లీటర్ నీటికి.